ఈ మధ్యకాలంలో కాస్టింగ్ కౌచ్ అని నన్ను వాళ్ళు అలా అన్నారు, ఇక్కడికి పిలిచారు. ఈ జనరేషన్ ఎక్కువ మీరు కూడా వినే ఉంటారు. సోషల్ మీడియాలో ఊ అంటా అంటే సెల్ఫీలు వీడియో పెట్టేస్తూ ఉంటారు, లేదా సింపుల్గా పోస్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు మీరు చెప్తుంటే ఆ జనరేషన్లో కొన్ని ఆ టైంలో మాకు ఎంత వాల్యూ ఉండేది మీరు చెప్తున్నారు కదా. సో నిజంగా ఆ వేరియేషన్ కనిపిస్తుందమ్మా మీకు ఇక్కడ ఇప్పుడు?
100%. ఇప్పుడు మేమంటే తల్లిచాటు బిడ్డలుగా వచ్చామండి. ఇప్పుడున్న ఆర్టిస్టులు అందరూ ఏంటంటే చాలా వాళ్ళు ఎడ్యుకేటెడ్ అయ్యి వచ్చున్నారు. అండ్ వాళ్ళు దేనినైనా ఫేస్ చేయగలమనే విధంగా ఉన్నారు. అలానే కొంతమంది ఇప్పుడున్న జనరేషన్ చాలామంది సూసైడ్స్ చేసుకుంటున్నారు చిన్న చిన్న దానికి. అండ్ బయట పబ్లిసిటీలు ఎక్కువగా చేసేసుకుంటున్నారు. ప్రాబ్లమ్స్ ఎక్కడ లేవండి. పొద్దున్నే లేస్తే మన ఇంట్లోకి మనకి హెల్పర్గా ఉండే వాళ్ళ దగ్గర నుంచి ఎల్కేజీ పిల్ల స్కూల్కి వెళ్ళే దగ్గర నుంచి స్కూల్స్లో కానీ 10th standard కానీ ఏ స్టాండర్డ్కైనా ఆడ అంటే ప్రతి చోట ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి. వాటిని ఎదుర్కొంటూ మనం వెళ్ళిపోవటమే. నీకు నచ్చకుండా ఎవ్వరూ ఏమి చేయటానికి కుదరదు. నీకు తాళి కట్టిన భర్త కూడాను నీ మనసుకు అంగీకారం లేకుండా నీ చెయ్యి కూడా తాకలేడనేది వాస్తవం. నచ్చితే నువ్వు ఇమిడి చేసుకో, నచ్చలేదంటే బయటకు వచ్చేసి అనవసరంగా దాన్ని రప్చర్ చేయటం. బట్ అప్పుడు మా టైంలో ఈ డ్రగ్స్లు ఇవన్నీ అసలు తెలియదండి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇప్పుడు రీసెంట్గా ఈ రోజు న్యూస్లో బెట్టింగ్ యాప్లో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు చేశారు అని అంటున్నప్పుడు, మరి అది పెద్ద పెద్దల వాళ్ళ పేర్లు వస్తున్నాయి అని అన్నప్పుడు అది మనం ఏ పని చేసినా కూడా చట్టానికి ఇది విరుద్ధమా? డబ్బులే ముఖ్యం కాదు, డబ్బులతో పాటు మనకున్న వ్యవస్థ, మనకున్న బాధ్యత ఏంటనేది కూడా ప్రతి ఒక్కరు గ్రహించుకోవాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మన దగ్గర తీసుకొచ్చే మేనేజర్స్ అవి మనకి కరెక్ట్ ఇది తీసుకురారు. తీసుకురానప్పుడు మనం ఏం చేయాలంటే ఎమ్మటే పబ్లిక్ ఇప్పుడు నవే డేస్ సోషల్ మీడియా ద్వారా ప్రతిదీ ప్రజలకి రాంగ్గా రీచ్ అయ్యే లోపే మనమే వెంటనే ప్రెస్ మీట్ పెట్టి, బాబు ఇదిగో తెలిసి చేసామా, ఇంకా ముందు చేయం, తెలియక తెలిసే చేసామా, ఈసారి దీన్ని సరి చేసుకుంటాం, తెలియక చేసామా, ఇదిగో తెలియక చేసామని ప్రజలకి ఒక మంచి మోరల్ ఇవ్వాలి. అలానే ఇప్పుడు డ్రగ్స్ ఉంది, కాస్టింగ్ కౌచ్ ఉంది, ఏదైనా అలా జరిగినప్పుడు కూర్చోబెట్టి మాట్లాడేయాలి. సో దాన్ని ప్రజలు, ఎందుకంటే సోషల్ మీడియా చాలా ప్రతిదీ కూడాను రాంగ్ని తీసుకువెళ్తుంది, మంచిని తీసుకువెళ్తుందండి. సో క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత సినీ ఇండస్ట్రీ మీద ఉన్నది. అవి ఎక్కడున్నా తప్పవండి. మేము అన్నీ పడి వచ్చిన వాళ్ళమే. ఈరోజు Divya Vani ఇన్ని రోజులు అందరి గుండెల్లో ఇంకా నిలిచిపోయి ఉన్నది అంటే దేవుడు మాకు ఇచ్చినటువంటి మంచి అవకాశం. నా తోటి హీరోయిన్స్ ఎంతమంది చేసినా కూడా ఆ పెళ్లి పుస్తకం అనేది, ఎస్పెషల్లీ ఆ శ్రీరస్తు శుభమస్తు సాంగ్ అనేది ఏ జనరేషన్స్ కున్నా వెళ్ళటం.